హాయ్ అండి, welcome back to my channel Homely Hema Daily Diaries. ఈరోజు మన రెసిపీ ఆవు పాలతో జున్ను. అరవై ఏళ్ళలో ఒక్కసారైనా అరచేతిలో ఆవు పాలు జున్ను తినాలని శాస్త్రం. నాకు ఆవు పాలు దొరికాయి. నేను జున్ను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక గ్లాస్ ఆవు పాలను తీసుకున్నాను, అంటే జున్ను పాలని. నాలుగో రోజు పాలు కాబట్టి అంత చిక్కగా లేవు. అలాగే ఒక గ్లాస్ మామూలు పాలు, దానిలో ఇలాచీ పౌడర్, మిరియాల పొడి రెండు కలిపేసుకొని సగం పంచదార, సగం తాటి బెల్లం, అది కూడా పాకం చేసి కలుపుకున్నాను అనమాట. తాటి బెల్లం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మన చెరుకు బెల్లం కంటే. ఇలా ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకుని ఒక స్టాండ్ లాంటిది పెట్టుకుని జున్ను పాల గిన్నెని అందులో పెట్టేసి ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకున్నాను. మధ్యలో ఒకసారి చెక్ చేసుకున్నానండి. చాక్తో చెక్ చేస్తే అది ఉడికిందో లేదో తెలుస్తుంది. చాకుకు అంటితే గనక ఉడకనట్టు అనమాట. ఇది నాకు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. సో ఎందుకంటే లైట్గా నీళ్ళు అనేవి టచ్ అయినాయి అనమాట. అందుకని నేను మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలనుకున్నాను. చూసారు కదా, అలాగా టచ్ అయిందనమాట. సో మళ్ళీ అలా పెట్టేసుకుని ఇంకో పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి జున్ను అనేది రెడీ అయిపోయింది. కొంతమంది హాట్గానే సర్వ్ చేసుకుని తింటారు. నేను ఇంకో గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా తినడానికి ఇష్టపడతాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత మనకి జున్ను అనేది ఇలా ప్రిపేర్ అయిపోయింది. ఇది నాలుగో రోజు పాలవటం వల్ల వాటర్ అనేవి ఇలా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ థిక్ లేయర్గా కనిపిస్తుంది కదా, మనం కచ్చాపచ్చాగా మిరియాల పొడి దంచుకోవటం వల్ల మనకి ఇంత థిక్ లేయర్గా అనిపిస్తుంది. జున్ను అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా ప్లఫీగా ఉంది. చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో, చాలా టేస్టీగా కూడా ఉంది. కంపల్సరీగా ఆవు జున్ను పాలు దొరికితే మాత్రం వదలకండి, తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.